Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరి ఏ ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. అలానే ఎందుకో తెలియదు కానీ ఈ స్టోరీకి వ్యూస్ చాలా తక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. స్టోరీ నచ్చక చదవట్లేదో లేక ఇంట్రెస్ట్గా లేనని వదిలేశారో తెలియదు కానీ అలా వదిలేస్తే మాత్రం మీరు చాలా మంచి స్టోరీని మిస్ అవుతారు. స్టోరీ చాలా చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్క సీన్ కూడా కళ్ళ ముందు జరిగినట్టే అనిపిస్తుంది. సో ఎక్కడా స్కిప్ చేయకండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ చూస్తున్న వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 43వ భాగం. పండగవడంతో అన్ని వంటలు సిద్ధం చేయడంలో పడింది రాధిక. రమని కానీ పనివాళ్ళని కానీ ఎవ్వరినీ వంట దగ్గరికి రానివ్వకుండా తనొక్కటే నిష్టగా దేవుడికి మహానైవేద్యాన్ని ఉపవాసంతో చేస్తుంటే హాయ్ రాధి అంటూ లోపలికొచ్చాడు సాకేత్. పప్పు తాలింపు పెడుతూ, బావా నీకు టిఫిన్ పెట్టనా అని అడిగితే, నా టిఫిన్ సంగతి తర్వాత, నువ్వు తిన్నావా? నేను నైవేద్యం చేస్తున్నాను బావా, పూజ అయ్యాక తింటాను. అలాగా, కానీ అంతసేపు అంటే ఆకలేదా? నవ్వుతూ, నాకు అలవాటేలే బావా, నీకోసం వేడిగా ఇడ్లీ ఉంది, ముందు తిను అంటూనే పోపులో ఎండుమిరపకాయలు వేయడంతో ఆ ఘాటు పక్కనే ఉన్న సాకేత్ ముక్కుకి తగిలి విపరీతంగా దమ్ము దగ్గులు వచ్చేశాయి. అయ్యో ఘాటొచ్చినట్టుంది అంటూనే స్టవ్ ఆఫ్ చేసి ఇలా రా బావా అంటూ సాకేత్ చేయి పట్టుకుని పక్కకు తీసుకొచ్చిన రాధిక అతని తల మీద కొడుతూ మంచినీళ్లు తాగిస్తున్నా ఎంతకీ దగ్గు తగ్గక కళ్ళు ఎర్రగా మారి నీళ్లు కారుతున్నాయి సాకేత్కి. తన ఛాతీ మీద రాస్తూ, నువ్వెందుకు బావా లోపలికొచ్చావు, నన్ను పిలిస్తే నేనే వచ్చేదాన్ని కదా అంటూనే నీళ్లు తాగిస్తుంటే, ఈ రేంజ్లో ఘాటు ఉంటుందని ఎప్పుడూ అనుకోలేదు రాధి అంటూనే కష్టంగా ఊపిరి తీసుకుంటూ ఆమె గుండెల్లో తలదాచుకున్నాడు సాకేత్. అతడి గుండెల మీద రుద్దుతూ, ఏం కాదులే బావా, నేనే నువ్వున్నావని మర్చిపోయి ఎండుమిర్చి తాలింపు పెట్టానని బాధగా చెప్పింది రాధిక. ప్రశాంతంగా అనిపిస్తున్న ఆమె గుండెల్లో తలదాచుకుని తెలియకుండానే ఆమె చుట్టూ తన చేతులేసి హత్తుకున్నాడు సాకేత్. అప్పుడే సరయుతో మాట్లాడి గార్డెన్లోకి వచ్చిన సంజయ్ వాళ్ళిద్దరినీ చూసి అక్కడే ఆగిపోయాడు.
ఇప్పుడెలా ఉంది బావా అని బాధగా అడిగితే, పర్వాలేదులే ఇప్పుడు ఓకే అంటూ అలానే ఉండి ఆమె చీర చెంగుతో కళ్ళు తుడుచుకుంటూ చెప్తుంటే వాళ్ళని చూస్తున్న సంజయ్, ఇక్కడేం చేస్తున్నావురా అని సీరియస్గా అడిగాడు. నీరసంగా దూరం జరిగి, ఏం లేదన్నయ్యా. ఏం లేకపోతే నీ ముఖమేంటి అలా ఉంది? అది బావా కిచెన్లో తాలింపేస్తుంటే ఘాటు ముక్కుకు పట్టేసింది, దాంతో పాపం చాలా ఇబ్బంది పడ్డాడు అని చెప్పింది రాధిక. అలాగా అంటూనే దగ్గరికొచ్చి అతని కళ్ళు నాలుక చూసి, మరేం పర్లేదులే, ఒక గ్లాస్ హాట్ వాటర్ ఇవ్వు, తగ్గిపోతుంది అనడంతో క్షణంలో రాధిక వేడి నీళ్లు తీసుకురావడంతో తమ్ముడికి తాగించి, కాసేపు రెస్ట్ తీసుకో, నార్మల్ అయిపోతావు అని చెప్పి వెన్ను మీద గట్టిగా తట్టి చెప్తుంటే, సరే అన్నయ్య అంటూ నీరసంగా వెళ్ళిపోయాడు సాకేత్. అత్తయ్య, పూజ గదిలో అంతా రెడీ చేసావా? చేస్తూ ఉన్నాను, కానీ నువ్వు కాసేపు ఫ్యాన్ కింద కూర్చోవే, వంట నేను పూర్తి చేస్తాను. వద్దులే అత్తయ్య, అయిపోవచ్చింది, భక్ష్యాలు చేసేస్తే అయిపోతుంది, నేను చేస్తాలే, నువ్వెళ్ళు అంటూ బలవంతంగా రమని పంపించి మిగిలిన వంటంతా ఒక్కటే పూర్తి చేసి పూజ గదిలో రమకి సాయంగా వెళ్ళింది రాధిక. సంజయ్ చెప్పినట్టు రెస్ట్ తీసుకుంటున్న సాకేత్కి పదే పదే కళ్ల ముందు రాధిక తనని తల మీద తట్టడం, ఆమె గుండెల్లో తనని లాలించడం గుర్తొస్తుంటే పక్కనే ఉన్న మొబైల్ ఓపెన్ చేసి అందులో రాధిక ఫోటోలను చూస్తూ, నువ్వు చాలా మంచిదానివి రాధిక, నీలో ఏదో మ్యాజిక్ ఉంది, తెలియకుండానే బాగా నచ్చేస్తున్నావు అనుకుంటూ ఆ ఫోన్లో ఉన్న ఫోటోని గుండెలకి అదుముకొని కళ్ళు మూసుకున్నాడు సాకేత్. మరోవైపు పూజగదిని బంతి పూలతో మాలలు దిగేసి అలంకరించింది రాధిక. గుడిలా అందంగా ఉన్న పూజా మందిరాన్ని సంతోషంగా చూసుకొని చాలా బాగా చేశావే అంది రమ. నవ్వి, నువ్వెళ్ళి పూజ మొదలుపెట్టత్తయ్యా, నేను వెళ్ళి ప్రసాదాలు తీసుకొస్తాను అంటూ కిచెన్లోకి పరిగెడితే తనని చూసి నవ్వుకుని అందర్నీ ఓసారి కేకేసి దేవుడి ముందు కూర్చున్న రమ, భగవంతుడా, నా పెద్ద కొడుక్కి తనకు నచ్చిన అమ్మాయి ఏరికోరి పెళ్లి చేసుకునేలా చేస్తున్నావు, అలాగే ఈ బంగారు తల్లిని నా ఇంటి చిన్న కొడలిగా చేయి స్వామి అంటూ నమస్కరించుకుని దీపం వెలిగిస్తుంటే ఒక్కొక్కరుగా అందరూ పూజ గదిలోకి వచ్చారు. ఇదిగో అత్తయ్య ప్రసాదం అంటూ పెద్ద ప్లేట్లో 11 రకాల పదార్థాలన్నీ వడ్డించిన విస్తరిని తీసుకొచ్చి దేవుడి ముందు పెట్టింది రాధిక. కష్టపడి నైవేద్యాలన్నీ చేశావు, పూజ కూడా నువ్వే చెయ్యి అంది రమ. నేనా? వద్దులే అత్తయ్య, కష్టపడ్డ వాళ్ళకి ఫలితం కూడా దక్కాలి. పొద్దున్నుండి ఈరోజు పనంతా నువ్వే చేసుకున్నావు, పూజ నువ్వే పూర్తి చెయ్యి అని చెప్పి పక్కకు తప్పుకుంటే దాదాపు అరగంట పాటు భక్తితో శ్లోకాలన్నీ చదివి ఆఖరిన నైవేద్యం సమర్పించి హారతిని అందరికీ ఇచ్చుతుంది రాధిక.
సంజయ్ దగ్గరికి వచ్చేసరికి నునుసిగ్గుతో కళ్ళు కిందకి వాలిపోతే ఓరగా కళ్ళెత్తి అతని వైపు చూసి ప్లేట్లో ఉన్న పువ్వుని కావాలనే కింద పడేసి దాన్ని తీసుకోవడానికి కిందకు వంగింది. కాస్త ఎవ్వరూ చూడకుండా అతని పాదాలను టచ్ చేస్తుంటే కంగారుగా ఒక్కడుగు వెనక్కి వేశాడు సంజయ్. సంతోషంగా కళ్ళకద్దుకొని పక్కన పడిన పువ్వుని తల్లో పెట్టుకుని పక్కనే ఉన్న సాకేత్కి హారతిచ్చి, ఇప్పుడు ఎలా ఉంది బావా అని అనునయంగా అడిగింది రాధిక. నాకేమైనా చూసుకోవడానికి నువ్వున్నావుగా, నాకేం చాలా బాగుంది అంటూ హారతి కోసం తల ముందుకు పెడితే తనే చేత్తో హారతి కుంకుమని అతడి నుదుటిన పెట్టింది రాధిక. పక్కనే ఉన్న సంజయ్, రేయ్ చేతులున్నాయి కదరా, ఆ మాత్రం దేవుడి దగ్గర బొట్టు పెట్టుకోలేవా అని కోపంగా అంటే, అంటే అమ్మ ఎప్పుడు ఇలానే పెడుతుంది కదా అన్నయ్య, అదే అలవాటుగా అని నసిగాడు. అతని వైపు కోపంగా చూసి తల పక్కకు తిప్పుకున్నాడు సంజయ్. అప్పటికే భోజనం టైం అవ్వడంతో ప్రసాదాలను కూడా భోజనంతో పాటు అందరికీ వడ్డించడం మొదలెట్టింది రాధిక. సంజయ్ భక్ష్యాలు ఇష్టంగా తింటుండడంతో తన ప్లేట్లో ఇంకోటి వేస్తుంటే ఎదురుగా ఇదంతా చూస్తున్న సవిత, నో డౌట్ దీని మా అన్నయ్య మీద ఏదో పెద్ద ప్లానే ఉన్నట్టుంది, దీన్ని ఎలాగైనా మా అన్నయ్యకి దూరంగా ఉంచాలి. అవును, ఈ చీర మా అన్నయ్య తీసుకొచ్చిందే కదా, ఏం చేస్తానో చూడవే అనుకుని కసిగా పళ్ళు నూరింది. చిన్నబావా, నీకు భక్ష్యాలంటే ఇష్టమన్నావు కదా, తిను అంటూ దగ్గరుండి అందరికీ కొసరి కొసరి వడ్డించింది. నీ చేత్తో భక్ష్యాలేం కర్మ, విషం పెట్టినా అది అమృతమైపోతుంది రాధిక. నీ చేతిలో ఆ టాలెంట్ ఉంది, అందుకే I like you so much అంటూ ఆమెని నవ్వుతూ చూస్తుంటే, నీకోసం చాలా ఎక్కువే చేశాను, నీకెన్ని కావాలంటే అన్ని తిను అంటూ ప్రేమగా వడ్డించింది రాధిక. Thank you బంగారం అంటూ ఇష్టంగా తింటున్న వాళ్ళిద్దరి మాటలు వింటున్న సంజయ్లో ఎక్కడలేని చిరాకు వచ్చి చేరగా, తినేటప్పుడు ఏంటా మాటలు, నోరు మూసుకొని తినడం అలవాటు చేసుకోండి అని గట్టిగా చెప్పడంతో ఇద్దరూ సైలెంట్ అయ్యారు. ఫాస్ట్గా తినేసి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు సంజయ్ కూడా. తన మాటలు నువ్వు పట్టించుకోకు రాధిక, అన్నయ్యకి డిసిప్లిన్ ఎక్కువ. ఇన్ని రోజులుగా ఉంటున్నాను, పెద్ద బావేంటో నాకు తెలీదా? తను నన్ను ఏమన్నా నాకే బాధ ఉండదు అని తన్మయత్వంతో చెప్తుంటే, మా అన్నయ్యకి బాగానే బిస్కెట్ వేస్తుంది, నీకేం చేసినా బాధ ఉండదు కదా, అసలు బాధ అంటే ఎలా ఉంటుందో ఈరోజు నేను నీకు చూపిస్తా అని నవ్వుకుంది సవిత. అందరి భోజనాలు అయ్యాక ముసలమ్మతో కాసేపు మాట్లాడుతూ తను భోంచేసిన రాధిక, నువ్వెళ్ళి నిద్రపో బామ్మ, నేను ఇవన్నీ సర్దేసి వస్తానని పనివాళ్లతో మొత్తం శుభ్రం చేయిస్తుంటే, తన రూంలోకి వెళ్తున్న సవిత పూజగదిలోకి తొంగి చూసి, ఇదిగో రాధిక, పూజగదిలో దీపం కొండెక్కుతుంది, ఒక్కసారి చూసుకో అంది. అయ్యో అలాగా, ఒక 2 నిమిషాలు సవి, నే వెళ్తాలే. సరేనని సవిత తన రూంలోకి వెళ్ళిపోతే పనివాళ్లతో మొత్తం శుభ్రం చేయించి పూజగదిలోకి వెళ్ళిన రాధిక గాలికి రెపరెపలాడుతున్న దీపాన్ని చూస్తూ ఫాస్ట్గా వెళ్తుంది. కాస్త ఫ్లోర్ మీద ఆయిల్ పడి ఉండడంతో దాన్ని గమనించకుండా అందులో కాలు పెట్టడం, జారి పడిపోవడం వెంటనే జరిగిపోతే ఆ పడడంలో తన చీర చెంగు పొరపాటున దీపం మీద పడి చీర అంటుకుపోయింది.